అప్పులు మిమ్మల్ని నిద్రపోనివ్వట్లేదు, మనసు ప్రశాంతంగా లేదు. ప్రతిరోజు ఈ అప్పులు ఎలా తీరుతాయి, డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అనే ఆలోచనలతో జీవిస్తున్నారు. ఈ వీడియో చివరి వరకు చూస్తే అప్పులపై ఉన్న భయం ఎలా పోతుందో, మేనిఫెస్టేషన్ నిజంగా ఎలా పనిచేస్తుందో, మీ జీవితంలో డబ్బు ప్రవాహం ఎలా మొదలవుతుందో స్పష్టంగా అర్థమవుతుంది. అప్పులు మీ జీవితంలో ఉండటానికి కారణం డబ్బు లేకపోవడం కాదు. డబ్బు గురించి మీ ఆలోచనలు, మనసులో రోజు ఏం అనుకుంటాం, అప్పులు ఎప్పుడు తీరుతాయో, నా కర్మ ఇలాగే ఉంటుంది, కర్ డబ్బు రావటం లేదు, డబ్బు రావటం కష్టం, ఇవన్నీ ల్యాక్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ. ఈ ఫ్రీక్వెన్సీతో ఉన్నంత వరకు డబ్బు బయట నుంచి లోపలికి రాదు. మేనిఫెస్టేషన్ అంటే మాయ కాదు, ఇది ఒక మైండ్, ఎమోషన్, యాక్షన్ కలయిక. చాలామంది చేసే పెద్ద తప్పు ఏంటంటే దేవుడా అప్పులు తీర్చు అని అడగటం, కానీ మనసులో మాత్రం భయం, టెన్షన్, నెగిటివ్ ఫీలింగ్. యూనివర్స్కి మీరు పంపే సిగ్నల్ ఏమిటి? నాకు అప్పులే కనిపిస్తున్నాయి. యూనివర్స్ అప్పులు కాదు, మీ ఫీలింగ్స్ని రిప్లై చేస్తుంది. కళ్ళు మూసుకొని ఇలా అనుకోండి, నా అప్పులు ఇప్పటికే తీరిపోయాయి, నా మనసు చాలా లైట్గా ఉంది, నాకు ఊహించని చోట్ల నుంచి డబ్బు వస్తుంది. ఇది అబద్ధం కాదు, ఇది ఫ్యూచర్ రియాలిటీ రిహార్సల్. రోజు ఐదు నిమిషాలు అప్పులు లేని మనిషిగా ఫీల్ అవ్వండి. నిద్రకు ముందు ఇలా చెప్పాలి, ఈ రోజు వరకు నా అప్పులు నాకు నేర్పించాల్సిన పాఠాలన్నీ నేర్పాయి, ఇప్పుడు నేను వాటిని ప్రేమతో విడిచిపెడుతున్నాను. అద్దంలో చూసుకుని నేను డబ్బుకు అర్హుడిని, డబ్బు నాకు సహజంగా వస్తుంది, నా అప్పులు రోజు రోజుకి తగ్గుతున్నాయి అని మిర్రర్ అఫర్మేషన్ చేయండి. పేపర్ టెక్నిక్లో భాగంగా ఒక కాగితం మీద ఇలా రాయండి, thank you universe, నా అప్పులు పూర్తిగా తీరిపోయాయి, నా జీవితం కొత్తగా మొదలైంది. ఆ కాగితాన్ని మీ పర్సులో పెట్టుకోండి. మేనిఫెస్టేషన్ అంటే కూర్చుని అడగటం కాదు, ఆపర్చునిటీ కనిపించినప్పుడు ఎస్ అని చెప్పటం. చిన్న పని వచ్చినా తిరస్కరించకండి, కొత్త ఐడియా వచ్చినా అమలు చేయండి, ఒక రూపాయి వచ్చినా దాన్ని ఆనందించండి. డబ్బుకు గ్రాటిట్యూడ్గా ఉండండి, కృతజ్ఞతాభావంతో ఉండండి. మీ అప్పులు శాపం కాదు, మీలోని శక్తిని బయటకు తీసే ఒక అలారం. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఏడు రోజులు మీరు నిజంగా చేస్తే మీ మనసు మారుతుంది, మీ ఫ్రీక్వెన్సీ మారుతుంది, మీ జీవితంలో డబ్బు ప్రవాహం మొదలవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, మీ మనసుకు తాకినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్లో ఇలా రాయండి, నా అప్పులు తీరిపోయాయి. మీరు కామెంట్లో రాసిన మాట కూడా మేనిఫెస్టేషన్లో ఒక భాగమే.
సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మేనిఫెస్టేషన్ అండ్ అఫర్మేషన్స్తో కూడిన డబ్బుకు సంబంధించినటువంటి మనీ మంత్రానికి సంబంధించినటువంటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్.